Hi friends, Erragadda buffalo market ప్రతి ఆదివారం జరుగును. ఈరోజు డేట్ వచ్చి పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుండి pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ గ్లాస్ ఫ్యాక్టరీ పక్కన ఎర్రగడ్డ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, మిన్ని, జాఫ్రాబాది, బూరి గేదెలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువ శివుడి గేదెలు వస్తూ ఉంటాయి. పాడి గేదెలు వస్తాయి కానీ తక్కువ వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు సూడి గేదెలు మూడు నెలల నుంచి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు వరకు గల సూడి గేదెలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. పాడి గేదెలు అయితే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు దుడ్లు గల పాడి గేదెలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవి పూటకి నాలుగు లీటర్ల నుంచి ఐదు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. కటకం ప్లస్ పాలు ఇచ్చే గేదెలు తక్కువగా వస్తూ ఉంటాయి. ప్యూర్ హర్యానా ముర్రా గేదెలు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇవన్నీ కటకం ఉన్న బర్రెలు ఫ్రెండ్స్. గేదె బేరమైన తర్వాత శివుడి ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకున్నట్టుకు గేదెని చెక్ చేయించుకోవచ్చును. డాక్టర్ గారు అందుబాటులోనే ఉంటారు. చెక్ చేసినందుకు గేదెకు వంద రూపాయలు తీసుకుంటారు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, పడ్డ దూడలను, ఆవులను, దున్నలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉన్నది. ఈ వారం గేదెల ధరలు, పడ్డ దూడల ధరలు, ఆవుల ధరలు ఏ విధంగా ఉన్నాయో రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్.
ज्यादा दिन की काम है।
అన్న, ఏ ఊరు నుంచి వచ్చారు?
మరి ఇంటి తీసుకున్నాం. మరపల్లి మాది, మరపల్లి కేశవ మరపల్లి.
అరపల్లా? ఓకే, ఎంత పడ్డది?
ఎనభై ఐదు
ఎనభై ఐదా? ఎన్ని నెలలు కట్టకం?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలా? Okay okay. ఇంకా బర్రెలు ఉన్నాయా మీ దగ్గర? లేదు, ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్.
ఎలా అనిపించింది అంగడి? అంగడి ఎలా అనిపించింది? రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు ఉన్నాయి చూసి మా
చూసుకున్నా. ఓకే ఓకే, సొమ్ము చూసి కొనుక్కోవాలన్నా.
సొమ్ము చూసి.
మీరే వచ్చారా, ఎవరినైనా తీసుకుని వచ్చారా? Okay okay. ఇవి మొత్తం తొమ్మిది ముర్రా పడ్డలు, ఒక్కొక్కటి ముప్పై మూడు వేలు చొప్పున పడ్డది.
హ్యాపీ అనేది ఏం కాదులే.
ఇవి తిమ్మారెడ్డిగూడెం రైతు తీసుకున్నారు. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
తిమ్మారెడ్డి కూడా అన్న, మునగాల మండలం తిమ్మారెడ్డి కూడా అన్న.
ఓకే ఓకే. ఎంత ఎంత పడ్డది అన్న ఒక్కోటిని?
ఒకటి ముప్పై మూడు వేలు పడదాం.
ముప్పై మూడు వేల. ఓకే ఓకే. ఎలా రేట్లు ఎలా అనిపించాయి?
రేట్లు బాగా పెరిగినాయి అన్న, కొనలేకపోతున్నాం.
బాగా పెరిగినాయా?
దళారులు ఎక్కువ అయిపోయారు బాగా.
ఓకే ఓకే ఓకే.
దళారులు అంతా దోపిడీ అయిపోయింది. ఇంకా రైతుల కన్నా దళారులే ఎక్కువ ఎక్కువ రేటు పెంచి అమ్మిస్తారు బాగా.
ఓకే. మొత్తం ఎన్ని తీసుకున్నారు?
మొత్తం మరి తొమ్మిది తేల్తీలు అన్న.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఏడుగురు వచ్చాం.
ఇదే ఫస్ట్ టైం? ఇంత క్రితం ఎప్పుడన్నా వచ్చి?
ఇదే ఫస్ట్, ఇదే
ఇదే ఫస్ట్ టైమా? అంటే ఓవరాల్
యూట్యూబ్లు చూసినప్పుడు ఒక తీరుగా ఉంటుంది, ఇళ్ళకి వచ్చినప్పుడు ఒక తీరుగా ఉంటున్నాయి రేటు. యూట్యూబ్లో పెట్టినప్పుడేమో తక్కువ రేటు చెప్తారు, ఇళ్ళకి వచ్చినప్పుడు ఎక్కువ రేటు చెప్తారు.
ఓకే ఓకే.
అంతా మా ఇంకా వచ్చిన వాళ్ళు అంత దూరం నుంచి ఏదో కొనకుండా పోతే బాగుండదని కొనుక్కోవాల్సి వచ్చింది.
ఈ ఇంకా ఉన్నాయి పడ్డలు ఏమైనా ఉన్నాయి? ఇవేనా
ఇంకా మాకు ఇంటికాడ ఉన్నాయి అవి.
బర్రెలు ఉన్నాయా? లే పాలు ఎలా పో పాలు ఎలా పోతున్నాయి?
ఉన్నాయి, ఏ ఉన్నాయి ఉన్నాయి.
లీటరు లీటర్ పాలు ఎలా?
మా కాడ ఏం పడతాయి, యాభై రూపాయలు వేస్తారు లీటర్.
ఓకే. వీటికి దానా ఏం వేస్తారు?
దానా మాకు ఉరిగడ్డి తవుడు, ఉరిగడ్డి తవుడు తప్ప.
పచ్చిగడ్డి, సూపర్ సొప్ప వేస్తారా? Okay okay. Super Napier super Napier ఓకే.
Super నీ పేరు లేదు.
వీటి వయసు ఎంత ఉండొచ్చు?
ఒక్కోదానికి రెండు రెండున్నర అటు
మొత్తం ఎన్ని ఎన్ని పట్టలు తీసుకున్నారు?
తొమ్మిది.
తొమ్మిది తీసుకున్నారు. ఓకే అన్న, thanks.
మాట్లాడు.
K K R dairy farm, K R dairy farm.
చెప్తా ఉన్నాయి.
దోళ్ళు ఏమన్నా ఉన్నాయన్న?
ఎవరి నుంచి వచ్చారే?
నెల్లూరు అన్న, నెల్లూరు.
నెల్లూరు. నెల్లూరు. ఎంత పడ్డది?
ఇది రెండు కలిపి డెబ్బై ఐదు పడ్డాయి అన్న.
డెబ్బై ఐదు పడ్డది. ఎలా అనిపించాయి రేట్లు?
పర్వాలేదన్న, ఈ బ్రీడ్కి పెట్టచ్చు.
మీకు డైరీ ఫామ్ ఉందా?
డైరీ ఫామ్ లేదు, మామూలుగా రైతు పాటు మీద మేపుతాం.
రైతు పట్టు మీద అంటే రైతు పట్టు మీద అంటే
అంటే ఇది ఒక నాలుగు ఆరు బర్రెలు ఏమో ఉన్నాయి, రెండు తరిపి రెండు ఒక నాలుగు వచ్చి ఇది వన్ పాడి బర్రెలు.
ఓకే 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 ఓకే. ఇదే
దోళ్ళు దోళ్ళు ఇది అప్పుడప్పుడు వచ్చి దోళ్ళు కొనుక్కొని పోతాం.
ఇదే ఫస్ట్ టైం? ఇంత క్రితం ఎప్పుడైనా వచ్చారా?
వచ్చామన్న, ఇంతకుముందు కూడా ఒక నాలుగు ఐదు ఆర్డర్లు వచ్చాయి.
అప్పుడు దుడ్డులు తీసుకున్నారా లేకపోతే దూడలోనా?
అన్నీ అప్పుడే దూడలే అన్నీ.
Okay, thanks bro. ఎంత పడ్డదన్నా? సిక్స్టీ, అరవై వేలు పడ్డదా? ఏ ఊరి నుంచి వచ్చారు? ఏ ఊరి నుంచి వచ్చారు? Okay okay. Age ఎంత ఉంటుంది అన్నది అది?
ఇయర్ దాటినాయి.
ఇప్పుడు దాటుతుందా?
ఇయర్స్
పోతే దాటుతుందా ఇప్పుడు? పడుతుందా? Okay okay. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది అరవై వేలు పడ్డదంట. అన్న ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
అనుకుంటానా అనుకుంటా గుమ్మడాల మండలం, సంగారెడ్డి డిస్టిక్.
నానికుంట. ఎక్కడ? సంగారెడ్డి డిస్టిక్. ఎంత పడ్డదా నావు?
ముప్పై రెండు వేలు అన్న.
ముప్పై రెండు. పాలిస్తుందా?
పాలు ఇస్తలేదు, ఐదు నెలల చూడండి.
ఐదు నెలలు సీడ్ ఉంది. రేట్లు ఎలా అనిపించాయి?
రేట్లు ఆవులే కొంచెం పర్లే కానీ బర్లే ఎక్కువనే అన్న.
ఓకే ఓకే. ఇంతకు ముందు వచ్చారా ఇదే ఫస్ట్ టైమా?
ఇంతకుముందుకు వచ్చినా కానీ చా వన్ ఇయర్ ముందు వచ్చిన.
ఓకే. ఆవుల రేట్లు బాగున్నాయా, గేదెల రేట్లు బాగున్నాయా?
ఆవుల రేట్లే కొంచెం రీజనబుల్ అనిపించింది.
Okay okay, thanks bro. అన్న ఏ ఊరి నుంచి వచ్చారన్నా? బోయినపల్లి. ఎంత పడ్డది? ఎంత పడ్డది ఆవు? ముప్పై రెండు వేలా? పాలు ఎన్ని ఇస్తాయని చెప్పారు?
ఇక్కడ మంచిగా చేస్తే నాలుగు నాలుగు సేరు ఇస్తాను.
ఆ, ఓకే ఓకే. ఇంకా ఉన్నాయా బర్రెలు, ఆవులు ఉన్నాయా? కొట్టండి.
ఉన్నాయి అన్న ఇంకా.
ఇంకా ఎలా అనిపించింది రేట్లు?
రేటు ఈసారి జర ఎక్కువనే ఉంది అనుకుంటున్నాను.
ఏ? ఓకే ఓకే ఓకే. తీసుకోవచ్చా మార్కెట్లో?
తీసుకోవచ్చు.
ఓకే, మీ పాల రేట్ ఎలా అమ్ముతుంది?
పాలు డెబ్బై అమ్ముతాం అన్న ఆవు.
ఓకే, ఇంటింటికి రాతాలు పోస్తారా?
రాతాలు.
Okay, thanks. ఈ కనిపించే నాలుగు ఆవులు పాడి ఆవులు. ఇవి నాలుగు కలిపి లక్ష నలభై వేలకు సేల్ అయింది. అంటే ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు చొప్పున పడ్డది. ఇది వీటిలో ఒకదానికి దుడ్డే లేదు. ఇవి నాలుగు నెలలు పాడి అయిపోయిన ఆవులు. ఇవి ఒక్కొక్కటి పూటకి నాలుగు లీటర్లు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్లు ఇస్తాయని చెప్పారు. వీటి బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు. ఇవి ఇవి మూడు హెచ్ఎఫ్ ఆవులు, ఒకటి మాత్రం క్రాస్ హెచ్ఎఫ్ ఆవు. ఈ రెండు గేదెలు ప్యూర్ ముర్రా గేదెలు, కటకం ఉన్న బర్రెలు. ఇది ఒకటి ఐదు నెలలు కటకం ఉన్నది, ఒకటి మూడు నెలలు కటకం ఉన్నది. రెండు కలిపి లక్ష డెబ్బై వేలు బేరం అని చెప్తున్నారు. రైతు అయితే అడుగుతున్నాడు. రైతు అయితే ఒక బర్రెనే తీసుకున్నాడు. అది ఐదు నెలలు కటకం గల బర్రెని తీసుకున్నాడు. అది డెబ్బై వేలు పడింది. మీకు చూపించిన ముర్రా గేదెల్లో మూడు నెలల కటకం గల బర్రె. దీన్ని విజయవాడ రైతు తీసుకున్నాడు. అరవై వేలకు సేల్ అయింది. ఈ కనిపించే బర్రె ఐదు నెలలు కటకం ఉన్నది. ఇది లక్ష రూపాయలకి సేల్ అయినది. చూడండి friends, heavy size, under quality.
ప్యూర్ ముర్రా బఫెలో. ఇది తొంభై వేలకి సేల్ అయినది. ఐదు నెలలు కటకం ఉన్నది. పూటకి నాలుగు నాలుగు పాలు ఇస్తుందని చెప్పారు. అంటే రోజుకి ఎనిమిది లీటర్లు పాలు అవుతుంది. దీని దుడ్డే చూడొచ్చు ఫ్రెండ్స్, ప్యూర్ ముర్రా క్వాలిటీ. ఈ బర్రె కూడా తొంభై వేలకే సేల్ అయినది. ఇది కూడా ఐదు నెలలు కటకం ఉన్నది. పూటకి నాలుగు నాలుగు పాలు ఇస్తుందని చెప్పారు. చూడండి సో ఫ్రెండ్స్, హెవీ సైజ్. దీని దుడ్డే. కనిపించే బర్రె డెబ్బై వేలకి సేల్ అయింది. ఐదు నెలలు కటకం ఉన్నదంట ఫ్రెండ్స్. ఇది పూటకు నాలుగు నాలుగు పాలు ఇస్తుందంట. రోజుకి ఎనిమిది లీటర్లు ఇస్తుందంట. ఈ బర్రె అరవై వేలకు సేల్ అయింది. ఏడు నెలలు కటకం ఉందంట. చూడండి ఫ్రెండ్స్. ఈ కనిపించే బర్రె ఎనభై వేలకు సేల్ అయింది. పాడి గేదె. ఇది పూటకి నాలుగు లీటర్ల చొప్పున ఇస్తుందంట. అంటే రోజుకి ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది. ఇది ఈని ఒక మూడు నెలలు అవుతుంది. ఈ బర్రె ఎనభై వేలకు సేల్ అయింది. ఇది రోజుకి తొమ్మిది లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారు. రైతు ఎనభై వేలకు కొన్నాడు. ఇది పూటకు నాలుగు లీటర్లు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈని వారం రోజులు అయింది. పూటకు నాలుగు నాలుగు పాలు ఇస్తుందని చెప్పారు. ఇది యాభై ఆరు వేలకు సేల్ అయింది.
చూడొచ్చు ఫ్రెండ్స్. దీనికి మూడు రమ్ములు మాత్రమే వస్తాయి, ఒక రమ్ము ఫెయిల్ అయింది. మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డ దూడలను దున్నలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నిన్ను తీసాను. ఒకటి ఇరవై ఆరు, ఒకటి ఇరవై ఎనిమిది వేలు పడ్డది.